నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం ముత్యంపేట గ్రామానికి చెందిన గుణాల రజిత రామాగౌడ్ ఇండిపెండెంట్ గా ముత్యంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, హ్యాండ్ బ్యాగ్ గుర్తుకు ఓటు వేసి గున్నాల రజిత రామాగౌడ్ అను నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నానని, మమ్మల్ని గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇస్తున్నామని అన్నారు. హ్యాండ్ బ్యాగ్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గున్నాల రజిత రామాగౌడ్లను గెలిపించగలరని ప్రార్థిస్తున్నామన్నారు.
అక్క.
రజిత రామగౌడ్.
స్టార్ట్. గున్నాల రజిత రామగౌడ్ అని నేను ముత్యంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను గ్రామ ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండి ప్రజా అవసరాలు ఏవైనా తీరుస్తానని, గతంలో నా యొక్క భర్త గున్నాల రామగౌడ్ గ్రామ ఉప సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉంది. ఆయన సహకారంతో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని గ్రామ ప్రజలందరికీ మాట ఇస్తున్నాను.
ప్రజలందరికీ
గ్రామ బ్యాగ్ గుర్తు ఓటేసి గెలిపించండి దయచేసి.
గెలిపించగలరు. రామగౌడు, మా భార్య గున్నాల రజిత ఇండిపెండెంట్ అభ్యర్థిగా ముత్యంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చే పోటీ చేసింది. ఆమెకు మద్దతుగా గ్రామంలో తిరుగుతున్నాము. ఇప్పుడు ప్రజా అవసరాలు మంచినీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణ, పారిశుద్ధ్యం, అన్ని వేళలా వీటిని చేపడుతూ మిగతా డ్రైనేజీలు, సీసీ రోడ్లు ప్రభుత్వం నుంచి కొట్లాడి తీసుకొచ్చి చేపియడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మమ్మల్ని గెలిపించి మీ యొక్క సేవకుడిగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. గెలిపించి సేవ చేయించుకోండి గ్రామ ప్రజలందరినీ విన్నవించుకుంటున్నాము. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలను ప్రతి అర్హుడికి చేరే విధంగా ముందుంటామని, ప్రతి అర్హుడికి చేరే విధంగా ఒక వారధిగా పనిచేస్తామని అందరికీ మాట ఇస్తున్నాం. ప్రజలందరికీ దయచేసి బ్యాగు గుర్తుపై ఓటేసి గెలిపించగలరని మా యొక్క మనవి.